రూమ్ ఉందా సార్? విజయవాడ నుంచి వచ్చాను సార్, బాగా అలసిపోయాను.
ఉంది సార్, జస్ట్ 2000 మాత్రమే. దానిలోనే ఏసీ ఉంది, టీవీ ఉంది, హాట్ వాటర్ కూడా ఇస్తాం సార్.
ఫోన్లో చూడటం ఎందుకు, ఎలాగూ రూమ్ బిల్లు కడుతున్నా కదా, టీవీలో చూస్తాను. హలో, రిసెప్షనా అండి? చిన్న హెల్ప్ అండి.
రిమోట్.
మార్నింగ్ తొందరగా వెళ్ళాలి, ఏసీ వేసుకుందాం. హలో,
ఏమైంది సార్?
ఏసీ రిమోటు పనిచేయటం లేదు సార్.
అంతేనా? నేనున్నాగా సార్.
హలో,
మళ్ళీ ఏమైంది సార్?
వేడి నీళ్ళు రావడం లేదు సార్.
గ్రేజరా? నేనున్నాగా సార్, చేసేస్తా. హోటల్కి కొత్త అనుకుంటా పాపం.
ఈ ఏరియాలో 1500 రూమ్ రెంట్ అయితే నా దగ్గర 2000 దబ్బేశాడు రా వాడు. బాగా వాడేశా.
హో!
విజయవాడలతో మామూలుగా ఉండదు.